Hi friends, praise Lord. నా వీడియో కానీ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా? ఇప్పుడు ఒక మంచి సాంగ్ పాడుతున్నా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జలప్రళయములో నోవాహును కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం. సమరయ స్త్రీని కరుణతో బ్రోచి సచ్చరితుడవు నీవే కదా. పాపుల కొరకై ప్రాణము నీచిన కరుణామయుడవు నీవే కదా, నీవే కదా. హల్లెలూయా, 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 హల్లెలూయా. శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం, భజించి నే పొగడనా స్వామి, శృతి చేసి నే పాడనా స్తోత్ర గీతం.
ఫ్రెండ్స్, ఈ పాట కానీ నచ్చినట్టుగా అయితే మీరు కొందరికి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ నేను ఎక్కువ అని చెప్తున్నానా? ఏం లేదు కదా, అందుకే మీ ముందు పెట్టుకుంటున్నా. ఇంకొక వాక్యం అనే మాటతో మీ ముందు పెట్టుకొని నేను ముందుకు తీసుకుపోతా. నీ వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కరుణించుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతి యందు వచ్చెదరు, ఉదయకాంతికి వచ్చెదరు. కనులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు. ఎవరు? యెషయా భక్తుడు ఇలా రాస్తున్నాడు ఫ్రెండ్స్. 60వ అధ్యాయము మొదటి నుంచి, 60 అధ్యాయం మొదటి నుంచి చదవండి. ఈ ఉందన్నమాట. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. ఈ పాట ఒక పాటగా కూడా ఉంది కదా ఈ వాక్యాల్లో. ఇవి మనందరమే చిన్నప్పటి నుంచి పాడే పాటలే. నచ్చితే మీరందరికీ మళ్ళీ ఇంకొక వచనం చదివి నేను నా అనుదిన ప్రార్థనలోకి వెళ్ళిపోతాను. మీరు యెహోవాకు యాజకులు అనబడుదురు, వారు మా దేవుని పరిచారకులని మనుషులు మిమ్మును గూర్చి చెప్పుదురు. జనములు ఐశ్వర్యమును మీరు అనుభవింతురు, వారు ప్రభావమును పొంది అతిశయింతురు. మీ యజమానును మునుమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. నిందకు ప్రతిగా తాము పొందిన భాగము ననుభవింతురు, వారు సంతోషింతురు. వారు మన దేశములో రెట్టింపు భాగమును కర్తలగుదురు. నిత్యానందము వారికి కలుగును. ఏలయనగా న్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము అంటున్నాడు. యెహోవానగు నేను నాకిష్టము అంటున్నాడు. మనము అన్నిటినీ మనము పాడైన పట్టణము, నూతన స్థాపితులు, తరతరములు ఇవన్నీ అనుకుంటాం కదా. అట్టి అన్నీ మన కష్టార్జితాన్ని వాళ్ళు దోచుకున్నట్టు ఉంటే, అవన్నీ వాళ్ళు సంపాదించుకున్నాయని మీ ద్రాక్ష తోట కాపులను అగుదురు, మీరు యెహోవాకు యాజకులుగా నగబడుదురు. మనమే యెహోవానుకు యాజకులుగా ఉంటామంట. అసలు చూడు, మన దేవుడే పరిచారకులుగా మనల్ని నియమిస్తాడంట. మన దేవుడికి మనల్ని, మన దేవుడే మా దేవుని పరిచారకునిగా మనుషుల్ని మిమ్మును గూర్చి చెప్పుదురు అంటున్నాడు. ఎంత మంచి మాటలు. మనమైతే కానీ ఇట్టటి చూసి కూడా మనము అయ్యి సినిమాలని అయ్యి చూస్తాం కదా. కానీ లోకంలో ఉంటున్నాంగా, తప్పటల్లా కదా. అవునా కదా ఫ్రెండ్స్? ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్ ఫ్రెండ్స్.